అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఎస్ఎల్ఎస్ ప్రశ్నలు ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను ఏ సారీ వేసుకున్నాను సేమ్ శారీనే చూపిస్తున్నాను టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను అండి ఈ సారీ మీకు కావాలి అన్న హౌ టు ఆర్డర్ అన్న సేమ్ ప్రాసెస్ స్క్రీన్ షాట్ చేయండి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము సిఓడి ఆప్షన్ లేదు మనీ ముందుగానే పే చేయాలి పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేసారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాను దెన్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి ఇన్ కేసు ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ అదర్వైజ్ నో రిటర్ నో వేసండి ఇది ఆర్డర్ ప్రాసెస్ అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చండి అడ్రస్ అయితే తెలుసు కదా నెల్లూరు డిస్టిక్ కావాలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుందన్నమాట ఎవరికి ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చు మీకు నచ్చినది సారీ జ్యువెలరీ ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్న తీసుకెళ్ళచ్చు అండ్ స్టిచ్చింగ్ ఆర్డర్స్ కూడా ఓపెన్ చేసాము ఎవరైనా స్టిచ్చింగ్ ఆర్డర్స్ ఇవ్వాలి అన్న ఇవ్వచ్చు అనమాట ఫస్ట్ వచ్చేసి ఎప్పటిలాగే జ్యువెలరీ చూపిస్తున్నాను సింపుల్ బడ్జెట్లో మంచి జ్యువెలరీ సెట్ సో జూలీ వద్దంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళండి ఇలా అండి బ్లాక్ బీడ్స్ విత్ పెండెడ్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది ఇలా వస్తాయి అనమాట చాలా బాగుంది మంచిగా మిడిల్లో ఏంటంటే పర్పుల్ కలర్ బ్లాక్ వచ్చేస్తుంది అనమాట మంచిగా మిడిల్లో ఏంటంటే పర్పుల్ కలర్ స్టోన్ వస్తుంది ఇది కూడా ఏంటంటే ఇలా చూడొచ్చండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పెండెడ్కి హుక్ చూస్తున్నాము టూ ఇన్ వన్ అంటే దీనికి కావాలన్నా యూస్ చేసుకోవద్దు రిమూవల్ అనమాట తీసివేసి వేరే దానికి కావాలి అన్న తీసేసుకోవచ్చు అనమాట ఇలా వచ్చేస్తుంది సెట్ ఫ్రైజ్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను సింగిల్ లైన్ వచ్చేస్తుంది ఇలా చూడొచ్చు బ్యాక్ సైడ్ హుక్ ఇచ్చిన్నారు నేను ఇప్పుడు వచ్చేసి ఈ లెంత్ పెట్టుకున్నాను ఈ లెంత్ వరకు కావాలి అంటే ఇంకా డౌన్ కూడా వస్తుంది కిందకి నేను ఏంటంటే సారీ కదా ఇంకా దీని మీదకి వస్తే అంత అనిపించదు ఈ లెంత్ పెట్టుకున్నాను ఈ లెంత్ కంటే మీకు డౌన్ కావాలి అన్న వస్తుంది పైకి అయితే అనమాట సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్షాట్ పెట్టండి మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ వచ్చేసి చాలా చాలా బాగుంది ఎలిగెంట్ లుక్ అండి సింపుల్గా ఇలా చూడండి సెట్ ఎంత బాగుందో చాలా బాగుంది కదా ఈ పెండెడ్ వచ్చేసి ఇలా వచ్చింది కదా హుక్ దీన్ని కొంచెం ఇలా పైకి అనేసి ఇవి కావాలి అంటే రిమూవ్ చేసేసుకొని మనం వేరేది కావాలి అన్న మనం పెట్టుకోవచ్చు అనమాట చాలా చాలా బాగుంది లుక్ వైజ్ అయితే ఇలా చూడండి ఎంత మంచిగా ఉందో చిట్టి యోట్ డాలర్ అనమాట చాలా మంచిగా ఉంది డాలర్ వచ్చేసి వచ్చేసి ఇంకొక సెట్ ఇదైతే పూర్తిగా వెస్ట్రన్ అండి మొత్తం కూడా వెస్ట్రన్ స్టైల్ కొంచెం ఎక్స్పెన్సివ్ కొంచెం అంటే బాగా ఎక్స్పెన్సివ్ బట్ మనం పెట్టే ప్రైస్ అయితే ఎక్స్పెన్సివ్ కావాలండి బయట అవుట్ సైడ్ ఇలాంటివి తీసుకోవాలి అంటే మినిమం వచ్చేసి ఫోర్ టు ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి బట్ మన దగ్గర వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ రూపీస్ అనమాట ఫ్రీ షిప్పింగు ఇలా వస్తుంది రియల్ స్టోన్స్ ఉంటాయి కదా ఒరిజినల్ గోల్డ్లో యూజ్ చేసేవి సేమ్ అవేనండి ఇక్కడ అంతా కూడా అనకా స్టోన్ కానీ ఇవన్నీ కూడా సేమ్ ఆజ్ అడ్ ఈజ్ యూస్ చేసేసాము ఇలా వచ్చేస్తుంది అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది స్క్రూతో వచ్చేస్తుంది ఇలాగా మనకి గోల్డ్ వాటికి ఎలా వస్తుందో సేమ్ అండి అలానే ఉంటుంది బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది ఇది మనకి ఒక కస్టమర్ ఆర్డర్ పర్పుల్ అండ్ పింక్ ఆర్డర్ చేశారు తను రెండు ఆర్డర్ చేశారు తన కోసం తెప్పిస్తూ ఇంకొక రెండు పీసులు అయితే నేను ఎక్స్ట్రా చేయించానండి అండ్ ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్ తను వచ్చేసి పింక్ అండ్ పర్పుల్లో కావాలి అని చెప్పింది రెండు కొంచెం కొంచెం యూనిక్ అంటే డిఫరెంట్గా కొంచెం యూనిక్ స్టైల్లో చేయించింది రెండిటికి కూడా ఇలా బ్యాగ్ స్క్రూ బ్యాగ్ కావాలి అని చెప్పింది సో సేమ్ తను చెప్పినట్లుగానే చేయించాము ఇదేంటంటే ఫ్యూచర్లో ఇన్ కేస్ మనం వద్దు అనుకున్నప్పుడు ఈ డాలర్ అనేది మనకి మళ్ళీ విడిగా యూజ్ అవ్వడం కోసం అని చెప్పి ఇలా పెట్టించాం పెట్టించామన్నమాట మెహందీ పాలిష్ ఉంటుంది పాలిష్ వచ్చేసి చాలా బాగుంటుంది వెస్ట్రన్ అంటే డిఫరెంట్ లుక్ కావాలి అనే వాళ్ళకి ఇది చాలా లుక్ వస్తుంది ఒకటి పింక్ ఒకటి పర్పుల్ అనమాట మీకు ఇవి నచ్చి ఓకే అనుకుంటే ఇవి కూడా మేము సేల్ చేస్తాం స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అండి మేకింగ్ ప్రాసెస్ ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ పైన టైం తీసుకుంటాము మీరు ఆర్డర్ చేసిన తర్వాత చేసేసి పంపిస్తాం అనమాట ఇలా వస్తాయి వన్ ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి డిఫరెంట్ అండి యూనిక్ కలెక్షన్ రెండిటికి కూడా బ్యాక్ సైడ్ మళ్ళీ నేను ఏంటంటే యూజ్ అయ్యేలా ఇలా హుక్ కూడా పెట్టించాను బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి ఒక్క సెట్ కాస్ట్ వచ్చేసి వన్ ట్రిపుల్ నైన్ ఫ్రీ చెప్పింది నెక్స్ట్ వచ్చేసి శారీ అండి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ సారీ అంటే ప్యూర్ విస్కో షార్జెట్ జెడ్ క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది మంచిగా వైట్ కలర్ వైట్ కి ఇలా మల్టీ పర్పస్ తో చేయించాను అనమాట బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కస్టమైజ్ చేసుకుంటాను మన చాయిస్ మనకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసుకోవచ్చు ప్రజెంట్ ట్రెండింగ్ అని చెప్పి ఈ కస్టమైజేషన్ అయితే చేపించాను ఇది పేపరు అందువల్లే సారీ కలగదా అంటుంది అండ్ పళ్ళు చూడండి ఎంత యూనిక్ గా చేపించాను ప్రజెంట్ హోలీ వస్తుంది కదా కొంచెం హోలీ థీమ్లో టూ ఇన్ వన్ అండ్ మల్టీపర్పస్గా పర్పస్ గా పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికి యూజ్ అయ్యేలాగా కాలేజ్ ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అలా చేయించాను అనమాట ఇలా చూడండి వాళ్ళు ఇలా యూనిక్ గా చేయించానమాట చాలా యూనిక్ గా వచ్చేస్తుంది అది ఇక్కడ కొంచెం ప్లేస్ సరిపోలేదు ప్యాక్ అమ్మా అంటే ఫుల్ కస్టమర్స్ ఉన్నారు సో ఇలా చూపించాల్సి వస్తుంది అడ్జస్ట్ అయ్యి ఇలా వస్తుంది అనమాట పళ్ళు వచ్చేసి చాలా చాలా బాగుంది పళ్ళు వచ్చేసి మంచి థీమ్ తోటి ఇలా రెయిన్బో ఇలా చూడొచ్చు మంచి రెయిన్బో కలర్స్ ఇది తీసుకొని పిల్లలకి మనం డిజైన్ చేసినా చాలా చాలా బాగుంటుంది ఎక్సలెంట్ లుక్ నార్మల్ వాష్ అండి నార్మల్ వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు అస్సలు ఇబ్బంది లేదు క్లాత్ అయితే సాఫ్ట్ ఉంది మంచి ఎలిగెంట్ లుక్ వైట్ కలర్ కలర్ వచ్చేసి ఆర్డర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్స్ వచ్చాయి ఫ్లోరల్ కూడా కాదు ఒక హ్యాండ్ పెయింట్లా సంథింగ్ డిఫరెంట్గా తీసుకున్నాము నార్మల్ వాష్ హ్యాపీగా ఇబ్బంది ఏం లేదు అండ్ ఇక్కడ వచ్చేసి చూడొచ్చు రెయిన్బో థీమ్లో ఇలా వచ్చేస్తుంది మంచి కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట శారీ అయితే సారీ వేసుకున్నా చాలండి అంత బాగుంది శారీ వచ్చేసి మంచి వైట్ కలర్ హోలీ థీమ్ అని చెప్పాలి అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది సేమ్ బ్లౌజ్నే నేను ఇలా తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్ అయిన హ్యాండ్స్ ఇలా హ్యాండ్ డిజైన్ చేసుకున్నాను ఇక్కడ షార్ట్ హ్యాండ్ కూడా ఉంది మీకు కనిపిస్తుందో లేదో ఇలా చూస్తే అర్థమవుతుందా ఇన్ సైడ్ చిన్న షార్ట్ హ్యాండ్ కూడా పెట్టుకున్నాను ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ వచ్చేసి సో ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసుకున్నాను బాడీకి వచ్చేసి ప్లెయిన్ యూజ్ చేశాను అలా వద్దు మొత్తం సేమ్ సారీ తోటే తీసుకుంటాము అన్న మీ చాయిస్ మీకు ఎలా కావాలి అన్న తీసుకోవచ్చు ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది మొత్తం ఒకసారి చూపిద్దాము అంటే చెప్పాను కదా నేను ప్యాక్ ట్రై పడనే పరిస్థితుల్లో నేను బ్యాక్ సైడ్ కెమెరా కానుకొని ఉన్నారు ఇక్కడ సో అందుకని కుదరదు నేను షాప్లో చేస్తున్నాను వీడియో కదా సో స్పేస్ ఫ్రీరో అయితే నాకు సో శారీ అయితే ఇలా ఉంటుంది నేను మండే టైం కూడా త్రీ అండి మండే త్రీ ఓ క్లాక్ త్రీ సిక్స్టీన్ టైం ఈ టైంలో చూడచ్చు ఇప్పుడు వీడియో చేస్తున్నాను మండే త్రీ సిక్స్టీన్ వీడియో షూట్ చేసి పెడుతున్నాను అనమాట శారీ అయితే సూపర్ హైలైట్ మంచిగా జోర్జెట్ లాంగ్ ఫ్రాక్స్ స్టారీ శారీగా పిల్లలకి క్రాప్ టాప్స్గా ఇంకేదన్నా డిఫరెంట్ మోడల్స్ కావాలి అన్న మేము మంచిగా కస్టమైజ్ చేసి ఇస్తాము మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న అవ్వచ్చు అండ్ గాగరా చోళి టైప్ కూడా చాలా బాగుంటుంది ఎథనిక్ వేర్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది దీంట్లో మంచి హైలైట్ అయిందా అంటే ఇంకా పళ్ళు అంటారు పళ్ళు హైలైట్ అంటే బ్లౌజ్ హైలైట్ బ్లౌజ్ హైలైట్ అంటే బార్డర్ హైలైట్ బార్డర్ హైలైట్ అంటే మధ్యలో ఈ బూటీస్ హైలైట్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉంది శారీ అంతా కూడా నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ టైం తెచ్చండి ఈ శారీస్ సేమ్ రెండు ఒకటే క్లాప్ అండి ప్యూర్ విస్కోర్ షోర్ జట్టు కాకపోతే ఇదేంటంటే శారీ మొత్తం మంచిగా ఇది ప్లెయిన్ వచ్చేస్తుంది ఇలా ఫ్లోరల్ బార్డర్ వచ్చేస్తుంది మంచిగా ఫ్లోరల్ బార్డర్ అండి లాస్ట్ టైం నుంచి ఇప్పటికి నాకు ఫుల్ వాంటింగ్ ఉన్న శారీ ఇప్పటికీ చాలా తెప్పిస్తూనే ఉన్నాను నాకు ఫుల్ డిమాండెడ్ శారీస్ అని చెప్పాలి చాలా బాగుంది తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఒకరితో ఒకరు చెప్పే రిఫర్ చేసి తీసుకున్న వాళ్ళు చాలా వరకు ఎక్కువ అనమాట అండ్ పళ్ళు వచ్చేసి ఇలా మంచిగా ఫ్లోరల్స్ ఇచ్చేస్తున్నారు చాలా బాగుందండి పళ్ళు కూడా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఫ్లోరల్ పళ్ళు ఫ్లోరల్ బ్లౌజ్ బోర్డర్ కూడా మనకి ఏంటంటే మంచిగా ఫ్లోరల్స్ ఇచ్చున్నారు ఇలా చూడండి వైట్ వచ్చే లుక్కే వేరలేండి అసలు వేరే దానికి లుక్ రాదేమో అంత బాగుంది అండ్ బార్డర్ కూడా ఏంటంటే ఇలా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది బార్డర్ అనేది ఇలా వచ్చేస్తుంది మంచిగా మల్టీ కలర్లో సూపర్ హైలైట్ వచ్చేస్తుంది అండ్ మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది ప్లెయిన్ వచ్చి ఇలా ఫ్లోరల్ అనమాట వచ్చేసి మనం ఇలా అండ్ బ్లౌజ్ అండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్నాను కదా హ్యాండ్ ఇలా అయినా చేసుకోవచ్చు లేదు మనకి నచ్చిన మోడల్ చేసుకోవచ్చు ఆల్రెడీ ఇప్పుడు నేను డిజైన్ చేసుకున్న హ్యాండ్ స్టిచ్చింగ్ వేరే వరకు చేస్తున్నాము వాళ్ళు ఏంటంటే బలూన్ హ్యాండ్ కదా బలూన్ హ్యాండ్ అంటే ఇది స్టిచ్చింగ్లో ఉంటే తెచ్చాలిలేండి ఇలా వస్తుంది బలూన్ హ్యాండ్ అంటే ఇలా వచ్చేలాగా హ్యాండ్ అనేది ఇలా కావాలన్నారు ఇలా కూడా మనం చేసుకోవచ్చు అనమాట స్టిచ్చింగ్ అవ్వలేదు వేరే కస్టమర్ది ఇలా కూడా చేసుకోవచ్చు ఇప్పుడు చూడండి ఇలా కూడా లుక్ చాలా కదా ఇలా చేసుకుంటాము అంటే ఇలా కూడా బాగుంటుంది అంటే నేను చేపిస్తున్నాను ఎంతవరకు అయింది బ్లౌజ్ అంటే ఓన్లీ హ్యాండ్స్ అయిందన్నారు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే తెచ్చాను అందుకోసం అని చెప్పి మీకు ఎలా నచ్చితే అలా డిజైన్ చేసుకోవచ్చు అండి శారీ సూపర్ హైలైట్ ఉంది ఈ శారీ కానీ ఇప్పుడు నేను వేసుకున్న శారీ కానీ రెండు కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట మంచి హైలైట్ లుక్ చాలా చాలా బాగున్నాయి బార్డర్ అయితే ఇంకా టూ ఎలిగెంట్ అని చెప్పాలి సో ఈరోజు కలెక్షన్లో మీకు ఏ శారీ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు అండి హిందూ శారీస్ కూడా సూపర్ హైలైట్ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయన్నమాట మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం ఓన్లీ హ్యాండ్స్ కాదండి బ్లౌజ్ ఫుల్ స్టిచ్డ్ కావాలి అన్న మేము చేసిస్తాము కాంటాక్ట్ అవ్వచ్చు థ్యాంక్ యూ